నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. Bangladesh లో హిందువులతో పాటు ఇతర మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న దాడులపై భారత్ మరోసారి ఆందోళన వ్యక్తం చేసింది. మైనారిటీలందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత బంగ్లా తాత్కాలిక ప్రభుత్వానిదేనని స్పష్టం చేసింది. Bangladesh లో హిందువులపై హింసాత్మక నివేదికలు పెరుగుతున్న నేపథ్యంలో దేశంలోని మైనారిటీలు అందరికీ రక్షణ కల్పించే బాధ్యత నెరవేర్చాలని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తాత్కాలిక bangladesh ప్రభుత్వానికి బలమైన విజ్ఞప్తిని జారీ చేసింది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మీడియాతో మాట్లాడుతూ, మైనారిటీలకు వ్యతిరేకంగా పెరుగుతున్న దాడులు, ద్వేషపూరిత ప్రసంగాల సంఘటనలపై భారతదేశం తీవ్ర ఆందోళనలను వ్యక్తం చేసినట్లు చెప్పారు. ఈ విషయమై నిర్ణయాత్మక చర్య తీసుకోవాల్సిన అవసరాన్ని ఆయన స్పష్టం చేశారు. హిందువులు, ఇతర మైనారిటీలపై బెదిరింపులు, లక్షిత దాడులు గురించి bangladesh ప్రభుత్వంతో భారతదేశం నిలకడగా బలంగా లేవనెత్తిందని ప్రతినిధి పేర్కొన్నారు. మా విధానం స్పష్టంగా ఉంది. తాత్కాలిక ప్రభుత్వం మైనారిటీలందరి భద్రత భద్రతకు భరోసా కల్పించే తన బాధ్యతకు అనుగుణంగా వ్యవహరించాలి. తీవ్రవాద వాక్చాతుర్యం, పెరుగుతున్న హింస, రెచ్చగొట్టే సందర్భాల వల్ల మేము ఆందోళన చెందుతున్నాము అని ఆయన తెలిపారు. వీటిని కేవలం మీడియా అతిశయోక్తులుగా కొట్టిపారేయలేమని స్పష్టం చేశారు. Bangladesh లోని ఇస్కాన్ సౌకర్యాలపై ఇటీవలి దాడులను ప్రస్తావిస్తూ సామాజిక సంక్షేమానికి చేసిన కృషికి ప్రసిద్ధి చెందిన సంస్థ ప్రపంచ ఖ్యాతిని ఆయన ప్రస్తావించారు. ఇస్కాన్ సామాజిక సేవలో ప్రశంసనీయమైన రికార్డుతో ప్రపంచవ్యాప్తంగా గౌరవనీయమైన సంస్థ. Bangladesh లోని మైనారిటీ కమ్యూనిటీలను రక్షించడానికి తక్షణ సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము అని చెప్పారు. Bangladesh లోని ప్రముఖ ఇస్కాన్ నాయకుడు చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టును ఉద్దేశించి ప్రస్తావిస్తూ పారదర్శక న్యాయ ప్రక్రియ ప్రాముఖ్యతను భారత్ ఎత్తిచూపింది. వ్యక్తులపై కేసులకు సంబంధించి చట్టపరమైన చర్యలు కొనసాగుతున్నాయని మేము గమనించాము. ఈ ప్రక్రియలు న్యాయంగా, పారదర్శకంగా నిర్వహించబడాలని మేము ఆశిస్తున్నాము. ఇందులో పాల్గొన్న అన్ని పార్టీల చట్టపరమైన హక్కులకు పూర్తి గౌరవం ఉంది అని ప్రతినిధి చెప్పారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా మీరు అందించే ప్రతి రూపాయి కూడా ఈ ఛానల్ని ఇంకొంత ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంకా ఆర్థికంగా సెటిల్మెంట్ లేని ఛానల్ కాబట్టి ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.